నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ బుధవారం రాజస్థాన్ నుంచి రాజ్యసభ ఎన్నికలకు నామినేషన్ పత్రాలు కూడా దాఖలు చేయబోతున్నారు. మరోవైపు నామినేషన్ దాఖలు చేసేందుకు సోనియా గాంధీ ఇప్పటికే జైపూర్ చేరుకున్నటువంటి నేపథ్యంలో మరోవైపు ఖచ్చితంగా ఆమె రాజ్యసభకు వెళ్ళబోతున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య దాదాపు ఇరవై రెండేళ్ల పాటు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ ఐదు సార్లు లోక్సభ ఎంపీగా ఎన్నికయ్యారు. మరోవైపు రాహుల్ గాంధీ అట్లాగే ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ కూడా ఇరువురు సోనియా గాంధీతో జైపూర్ కలిసి వచ్చినటువంటి సందర్భం. ఇక సోనియా గాంధీకి ఇక ఇతర రాష్ట్రాల వారు కూడా నామినేషన్ దాఖలు చేయమని పెద్ద ఎత్తున రిక్వెస్ట్ వచ్చాయి. మరీ ముఖ్యంగా తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి పదే పదే సోనియా గాంధీని ఇక్కడి నుంచి బరిలో ఉండాలని కూడా కోరారు. అయితే ఆమె రాజస్థాన్ నుంచి కూడా రాజ్యసభ బరిలో ఉండాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నారు. ఎందుకంటే రాజస్థాన్ నుంచి చివరిసారిగా రాజ్యసభకు ఎంపికైనటువంటి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఈ ఏడాది ఏప్రిల్తో ఆయన పదవి విరమణ కూడా ముగియబోతా ఉంది. మరోవైపు సోనియా గాంధీ రాజస్థాన్ను ఎంచుకోవడానికి తెలంగాణ వంటి రాష్ట్రాలను ఎంచుకోకపోవడానికి కూడా పార్టీ నాయకత్వం ఒక ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నట్లు కూడా కనిపించకూడదనే కారణం ఉందనేది కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దానికి ఒక పెద్ద ఎత్తున రీజన్ ఉంది. ఎందుకంటే పార్టీ అధినేత మల్లికార్జున ఖర్గే కర్ణాటకకు చెందినటువంటి వారు కావడం, మరోవైపు రాహుల్ గాంధీ కేరళలోని వాయనాడు నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు సోనియా గాంధీ కోసం ఉత్తరాదిలో ఒక రాష్ట్రం పైన ఆసక్తి చూపుతోంది. సో ఇక మాజీ ప్రధాని ఇందిరాగాంధీ కూడా కొంత రాజ్యసభ సభ్యుడిగా ఈ ప్రాంతాల నుంచి ఉండటంతో ఇక సోనియా గాంధీకి కాంగ్రెస్ పార్టీకి ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ కంచుకోటగాని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు రెండు వేల నాలుగు ఎన్నికల నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు కూడా సోనియా గాంధీ వరుసగా రాయ్బరేలీలో గెలిచారు. కాగా యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు ద్వైవార్షిక ఎన్నికల షెడ్యూల్ కూడా ఎన్నికల సంఘం గత నెలలో ప్రకటించినటువంటి నేపథ్యంలో ఫిబ్రవరి ఇరవై ఏడున ఓటింగ్ జరగబోతా ఉంది. పదిహేడున పదిహేను రాష్ట్రాల నుంచి యాభై ఆరు స్థానాలకు జరిగే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇంకా అభ్యర్థులను ప్రకటించినటువంటి నేపథ్యం. సో ఇక నామినేషన్ దాఖలు కూడా చివరి తేదీ ఫిబ్రవరి పదిహేనుగా తెలుస్తోంది. ఇక ఇవాళ ఒక ఫైనల్ లిస్ట్ రాజ్యసభ అభ్యర్థుల జాబితాను కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇక సౌత్లో ఇప్పటికే రెండు అంటే కర్ణాటకకు చెందినటువంటి ఖర్గే ఉన్నారు, మరోవైపు రాహుల్ గాంధీ కూడా కేరళ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. సో ఇక తెలంగాణ నుంచి సోనియా గాంధీ అయితే మొత్తం అధినాయకత్వం మొత్తం సౌత్ నుంచే పోటీ చేసే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఉత్తరాదిని కొంత నెగ్లెక్ట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే ప్రచారం జరిగే అవకాశం ఉందన కొంత ఆమె తెలంగాణ కాకుండా రాజస్థాన్ నుంచే పోటీ చేయాలని ఒక ఆలోచనకు వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఇవాళ ప్రియాంక గాంధీని కొంత రాయ్బరేలీలో పోటీ చేయించాలని కూడా కొంత కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక ఖచ్చితంగా ఇక ప్రియాంక గాంధీ రాయ్బరేలీ నుంచి, రాజస్థాన్ నుంచి సోనియా గాంధీ కూడా పోటీ చేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఇవాళ ఏఐసిసి నిర్ణయాలు కొంత డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ వాళ్ళు తెలంగాణ నుంచి కొంత పోటీ చేయమని కోరినప్పటికి కూడా ఆమె రాజస్థాన్ రాజ్యసభ రేస్లో ఇవాళ సోనియా గాంధీ నిలవబోతున్నట్టు తెలుస్తుంది. For more videos please watch hashtag.